కాంట్రాస్టింగ్ లో చూస్తున్నారు కదా, బ్లూ కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో చక్కగా కుందన్ వర్క్ అయితే వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. పళ్ళు ప్యాటర్న్ వచ్చేసి ఇలా వస్తుందండి. కంప్లీట్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. బార్డర్ అయితే చాలా స్పెషాలిటీ ఏంటంటే బ్లౌజ్ ప్యాటర్న్ అండి.
దీంట్లో స్పెషల్గా ఉంది.
బ్లౌజ్ ప్యాటర్న్ కంప్లీట్ గా హ్యాండ్ వర్క్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది. త్రీ sarees ట్రిపుల్ నైన్ కే వెయ్యి రూపాయలకి మూడు చీరలు అయితే వస్తాయండి. కలర్స్ అయితే వచ్చేసి షార్ట్ పళ్ళు వస్తుంది.
పళ్ళు వచ్చేసి
ఓకే ఓకే సెల్ఫ్ లోనే వైలెట్ కలర్ ప్యాటర్న్ లో ఇది వచ్చేసి పళ్ళు and this one is blouse.
white colour with blouse కూడా వస్తుంది.
Okay,
Hi, hello, నమస్తే అండ్ అస్సలం వాలేకుమ్ అందరికీ. సో వీడియో స్టార్ట్ అయిపోయింది కాబట్టి మీ అందరికీ తెలిసిపోయే ఉంటుంది, మన విజయవాడలో ఉన్న లక్కీ షాపింగ్ మాల్కి అయితే మేము వచ్చేసామండి. రంజాన్ రాకముందే రంజాన్ స్పెషల్ అన్ని ఆఫర్స్ అయితే వీళ్ళు పెట్టేశారు. సో ఏమేమి ఆఫర్స్ ఉన్నాయో, ఏమేమి కలెక్షన్స్ ఉన్నాయో, కొత్త కొత్త కలెక్షన్స్ అయితే చాలా నచ్చాయి నాకు.
మంచి పర్పుల్ కలర్ శారీకి pink colour border and pink colour పళ్ళు అయితే వస్తుందండి కాంట్రాస్టింగ్ లో. ఈ శారీ ఆఫర్ ప్రైస్ లో ఉందా?
Nine hundred.
Okay, eight ninety nine rupees only. చూస్తున్నారు కదా, బ్లూ వైలెట్, ఇది కూడా ఓపెన్ చేద్దామా? ఇది ఒక్కసారి ఓపెన్ చేయరా? అండ్ మీకు లైట్ కావాలన్నా కూడా ఉన్నాయండి. ఒకసారి వైలెట్ కలర్ శారీ ఓపెన్ చేస్తున్నారు, చూసేయండి. ఓకే, కంప్లీట్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. బార్డర్ వచ్చేసి బార్డర్ వస్తుంది. Okay, and next fancy sarees లోనే మంచి గ్రీన్ కలర్ అయితే చూస్తున్నామండి. Parrot green colour sari. Border వచ్చేసి ఎంత బ్యూటిఫుల్ గా షైన్ అవుతుందో చూడండి. కంప్లీట్ శారీలో వచ్చేసి లోటసెస్ వస్తాయి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా చక్కగా బిగ్ బార్డర్ అయితే వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి
థౌసండ్.
థౌసండ్ రూపీస్ అండి, triple nine rupees only. Okay, చూస్తున్నారు కదండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి చూసేయండి. వా, అన్ని కూడా మంచి డార్క్ షేడ్స్ ఉన్నాయండి, చూడండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి వన్ గ్రామ్ పట్టు శారీ చూస్తున్నామండి. మంచి ఆరెంజ్ విత్ పింక్ కాంబినేషన్, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. మంచి pink colour border, big border అయితే వస్తుంది. కంప్లీట్ శారీ లుక్ అయితే ఫుల్ షైనింగ్ గా ఉంది. పళ్ళు ప్యాటర్న్ అయితే ఇలా వస్తుంది. And this one is blouse. Blouse కూడా చక్కగా ఇలా థ్రెడ్ వర్క్, ఓకే, మగం వర్క్ వస్తుందండి. కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో చక్కగా కుందన్ వర్క్ అయితే వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి నైన్ ఫార్టీ నైన్ రూపీస్ ఉంది.
కలర్స్ ఉన్నాయి.
ఓకే, అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయండి, ఒకసారి చూసేయండి.
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి లేటెస్ట్ ట్రెండింగ్ లక్కీలో మనం లేటెస్ట్ trendyncollections అయితే చూస్తున్నామండి. అన్ని కూడా ఫ్యాన్సీ పట్టు శారీసే. మంచి కాంట్రాస్టింగ్ బార్డర్స్ అయితే వస్తాయండి. చూడండి, డార్క్ కలర్ శారీకి లైట్ కలర్స్ కాంట్రాస్టింగ్ బార్డర్ అయితే వస్తుంది. ఓకే, పళ్ళు ప్యాటర్న్ వచ్చేసి ఇలా వస్తుందండి. కంప్లీట్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. బార్డర్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ అందులో ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి, ఒకసారి చూసేయండి. అండ్ ఈ శారీ కాస్టింగ్ వచ్చేసి only for rupees four ninety nine అండి. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి, ఒకసారి చూసేయండి. మనకి లైట్ పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయి, అలాగే డార్క్ కలర్స్ కావాలన్నా కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. Wow, beautiful.
ఏ శారీ అయినా four ninety nine.
Four ninety nine rupees అండి. ఇందులో కూడా మంచి రెడ్ కలర్ కావాలన్నా కూడా ఉంది. శారీ కూడా చాలా లైట్ వెయిట్ గా ఉంది, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మనం జార్జెట్ జార్జెట్ sarees చూస్తున్నామండి. ఇందులో కూడా షిఫాన్ sarees కూడా ఉన్నాయి. ప్యాటర్న్ పేరు చూస్తున్నారు కదా, కంప్లీట్ గా శారీ వచ్చేసి ఫ్లోరల్ వస్తుంది. బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ ఈ శారీ కాస్టింగ్ అయితే మీరు వింటేనే షాక్ అవుతారండి. Only one seventy five rupees కి మంచి బ్లౌజ్ కాన్సెప్ట్ sarees కూడా వచ్చేస్తున్నాయి. ఒకసారి ట్యాగ్ ప్రైస్ కూడా చూసేయండి, only for rupees one seventy five. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి, ఒకసారి చూసేయండి. అన్ని కూడా డార్క్ కావాలన్నా ఉన్నాయి, లైట్ కావాలన్నా ఉన్నాయండి. ఓకే ఓకే అండ్ నెక్స్ట్ మనం చూడబోతున్న sarees వచ్చేసి బ్యూటిఫుల్ మార్బుల్ షిఫాన్ sarees అండి. ఇవైతే చక్కగా డైలీ వేర్ కి చాలా బాగుంటాయి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. మార్బుల్ షిఫాన్ అంటే ఇలా క్రష్ మెటీరియల్ లా వస్తుందండి. ఒకసారి డీటెయిల్ గా చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్ లో. అండ్ ఈ శారీ కాస్టింగ్ వచ్చేసి one double nine rupees only. Okay, number of colours అయితే అవైలబుల్ గా ఉన్నాయి, ఒకసారి చూసేయండి. వచ్చేసి మనం beautiful light weight georgette sarees అయితే చూస్తున్నామండి. బ్రాండ్ వచ్చేసి ఉజ్వల్ బ్రాండ్ అయితే వస్తుంది. శారీ అయితే చాలా సాఫ్ట్ గా ఉందండి, ఒకసారి చూసేయండి. అండ్ ఈ శారీ కాస్టింగ్ వచ్చేసి త్రీ sarees ట్రిపుల్ నైన్ కే, వెయ్యి రూపాయలకి మూడు చీరలు అయితే వస్తాయండి. కలర్స్ అయితే చూడండి, చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ గా ఉంది. డైలీ వేర్ sarees కి చాలా బాగుంటుంది. ఓకే, అండ్ నెక్స్ట్ మనం చూడబోతున్న శారీ వచ్చేసి బ్యూటిఫుల్ షిమ్మర్ జార్జెట్ sarees అయితే చూస్తున్నామండి. మంచి వైలెట్ కలర్ శారీకి బ్లౌజ్ ప్యాటర్న్ అయితే ఇలా వస్తుంది. ఓకే, పళ్ళు వచ్చేసి సేమ్ ఒకటేలా ఉంటుంది. కంప్లీట్ శారీ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. శారీ అయితే చాలా లైట్ వెయిట్ గా ఉంది. ఇలా షిమ్మర్ లైన్స్ అయితే వస్తాయండి. చూస్తున్నారు కదా, డీటెయిల్ గా చూడండి ఒకసారి. ఈ షిమ్మర్ లైన్స్ ఉన్న శారీ అయితే ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ లో ఉందండి. అండ్ ఈ శారీ కాస్టింగ్ వచ్చేసి two seventy five rupees only. చూస్తున్నారు కదండి, టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ కే షిమ్మర్ జార్జెట్ శారీ అయితే వస్తుంది. చాలా లైట్ వెయిట్ గా ఉంది, చాలా బాగుంది. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, ఒకసారి చూసేయండి.
ఓకే అండి, నెక్స్ట్ మనం చూడబోతున్న శారీ వచ్చేసి జార్జెట్ శారీలోనే బ్యూటిఫుల్ డైలీ వేర్ శారీ అండి. బార్డర్ వచ్చేసి satin ribbon border style అయితే వస్తుందండి.
Sorting sorting
చూస్తున్నారు కదా, సన్నగా ఇలా లైన్ అయితే వస్తుంది. అండ్ ఈ sarees అయితే త్రీ sarees వచ్చేసి ట్రిపుల్ నైన్ కే ఉందండి. అన్ని కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఒకసారి చూడండి, శారీ కూడా చాలా సాఫ్ట్ గా ఉంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఓకే, అండ్ నెక్స్ట్ మనం చూడబోతున్న sarees వచ్చేసి లేటెస్ట్ ట్రెండింగ్ పుష్ప టూ శ్రీలీల sarees అయితే చూస్తున్నామండి. సేమ్ ఇదే కాన్సెప్ట్ లో ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
blouse blouse
ఒకసారి చూసేయండి. blouse వచ్చేసి మంచి ప్యారెట్ గ్రీన్ అయితే వస్తుంది. చక్కగా ఇలా షిమ్మర్ లైన్స్ అయితే వస్తాయి కంప్లీట్ శారీలో. వైలెట్ కలర్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. ఇందులో పింక్, గ్రీన్, క్రీమ్ ఎలా ఉందో ఇప్పుడు మనకైతే లేటెస్ట్ ట్రెండింగ్ లో లక్కీ షాపింగ్ మాల్ లో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి మనం కలర్స్ కూడా చూసేద్దాము. And this one is dark green, and this one is navy blue, and ఇది వచ్చేసి పికాక్ గ్రీన్. చూస్తున్నారు కదండి, ప్రతి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి పుష్ప టు శ్రీలీల sarees లో. అండ్ ఈ ఈ sarees కాస్టింగ్ వచ్చేసి four forty nine rupees only. Okay, and next మనం చూడబోతున్నది వచ్చేసి ఫ్యాన్సీ జార్జెట్ sarees అయితే చూస్తున్నామండి. చక్కగా ఇలా చిన్న బార్డర్ అయితే వస్తుంది. కంప్లీట్ శారీ అయితే ఎంత లైట్ వెయిట్ గా ఉందో చూడండి. ఓకే, మంచి నావీ బ్లూ కలర్ శారీ అయితే చూపిస్తున్నానండి. ఈ sarees కూడా ఆఫర్ ప్రైజెస్ లో ఉన్నాయి. త్రీ sarees వచ్చేసి triple nine rupees only. Complete sari pattern అయితే ఒకటేలా ఉంటుంది, georgette sari. Blouse pattern okay, and blouse వచ్చేసి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది, చూసేయండి.
georgette lining cloth lining మరి వాళ్ళకి చెప్పాలి కదా నేను.
ఓకే, అండ్ నెక్స్ట్ మనం చూడబోతున్న శారీ వచ్చేసి బ్యూటిఫుల్ రా రా సిల్క్ వస్తుంది. ఇది రా సిల్క్ శారీ వస్తుందండి. శారీ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కలర్ వచ్చేసి మంచి లెమన్ ఎల్లో కలర్. కంప్లీట్ గా శారీ లుక్ అయితే silver zari border and silver zari బుటీస్ అయితే వస్తాయి. పళ్ళు వచ్చేసి షార్ట్ పళ్ళు వస్తుంది. ఓకే ఓకే సెల్ఫ్ లోనే బ్లౌజ్ కూడా వస్తుంది.
సెల్ఫ్ అనమాట డిజైన్
అండ్ ఈ శారీ కాస్టింగ్ ఎంత ఉంటుంది? Five forty nine rupees only. చూస్తున్నారు కదండి, శారీ అయితే చాలా బాగుంది. ఓకే, ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, ఒకసారి చూసేయండి. ఓకే, అండ్ నెక్స్ట్ మనం చూడబోతున్న శారీ వచ్చేసి డోలా సిల్క్ లో చక్కగా ఇలా ఫాయిల్ ప్రింటెడ్ బార్డర్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి కంప్లీట్ శారీ లుక్ ఇలా ఉంటుంది. White colour with violet colour pattern లో. ఇది వచ్చేసి పళ్ళు and this one is blouse. Okay, contrast లో బ్లౌజ్ అయితే వస్తుందండి. ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది?
Three forty nine.
Okay, three forty nine rupees only అండి. చూస్తున్నారు కదా, ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ మీకు సింగిల్ కలర్ లోనే చాలా కలర్స్ కావాలన్నా కూడా, ఒకటే కలర్స్ లో కూడా కావాలన్నా కూడా కాంబో లాగా అవైలబుల్. పోతున్న శారీ వచ్చేసి ఫ్యాన్సీ శారీ ఏనా? ఓకే, Banaras fancy sari అయితే చూస్తున్నామండి.
Banaras
చక్కగా చిన్న బార్డర్స్ లైక్ చేసే వాళ్ళ కోసం ఇలా ఇంగ్లీష్ కలర్స్ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉంటాయి. This one is పళ్ళు, మంచి నావీ బ్లూ కలర్ లో అయితే వచ్చింది. కంప్లీట్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. శారీ కూడా చాలా లైట్ వెయిట్ గా ఉంది. అండ్ దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే బ్లౌజ్ ప్యాటర్న్ అండి. బ్లౌజ్ ప్యాటర్న్ కంప్లీట్ గా హ్యాండ్ వర్క్ అయితే వచ్చిందండి, చాలా బాగుంది. రా సిల్క్ మీద హ్యాండ్ వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చింది. అండ్ ఈ శారీ కాస్టింగ్ వచ్చేసి కాస్టింగ్ వచ్చేసి seven ninety nine rupees ఉంది. అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఓకే, అండ్ నెక్స్ట్ చూడబోతున్న శారీ వచ్చేసి మంచి గ్రీన్ విత్ పింక్ కాంబినేషన్ లో చూస్తున్నాము. కాంట్రాస్టింగ్ లో పళ్ళు అండ్ బార్డర్ అయితే వస్తుంది. ఓకే, దీనికి కూడా చక్కగా బ్లౌజ్ కాన్సెప్ట్ శారీ అండి. కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే చాలా సూపర్ గా ఉంది. ఓకే, అండ్ ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది?
Seven
Seven fifty rupees only. And ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయా? ఓకే, అండ్ ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి, ఒకసారి చూసేయండి. ఇది ఏం మెటీరియల్ వస్తుంది?
ఇది డోలా సిల్క్లో ఫ్యాన్స్ టైప్ వచ్చింది.
డోలా సిల్క్. ఓకే, చక్కగా ఇలా కలంకారీ బార్డర్స్ అయితే వస్తాయండి. గ్యాప్ బార్డర్స్, డబల్ బార్డర్ అయితే వస్తుంది. వావ్, చక్కగా శారీ అంతా కూడా ఇలా లైన్స్ అయితే వస్తాయండి.
ఇగో
దీనికి హైలైటింగ్ వచ్చేసి మంచి పళ్ళు.
పళ్ళు,
ఓకే, కలంకారీ పళ్ళు అయితే వస్తుంది.
బ్లౌజ్.
బ్లౌజ్ ప్యాటర్న్ కాంట్రాస్టింగ్ లో బ్లౌజ్,
మీకు బోర్డర్ ఏమొస్తే
అదే బార్డర్ ఏ కలర్ లో ఉందో అదే కలర్ లో పళ్ళు ప్యాటర్న్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా అదే ప్యాటర్న్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి
చాలా
సిక్స్ నైన్టీ నైన్ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి మనం బాందిని శారీ అయితే చూస్తున్నామండి. మంచి బ్లాక్ విత్ రెడ్ కాంబినేషన్ లో పళ్ళు వచ్చేసి, ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్, పళ్ళు
అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, చక్కగా చిన్న బార్డర్ వస్తుందండి. అండ్ ఈ శారీ కాస్టింగ్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ ఉంది. కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. లైట్ కలర్స్ ఉన్నాయి, రెడ్ కలర్ ఉంది, డార్క్ గ్రీన్ ఉంది, బ్లాక్ ఉంది, నావీ బ్లూ ఉంది. ఇలా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కత్ ప్యాటర్న్ లో ఉన్న sarees అయితే చూస్తున్నాము. శారీ డోలా సిల్కే వస్తుందా?
డోలా టైప్.
ఓకే, డోలా సిల్కే వస్తుంది. చక్కగా చిన్న కాంట్రాస్టింగ్ బార్డర్ అయితే వస్తుంది, డబల్ బార్డర్ అయితే వస్తుందండి.
ఇది బ్లౌజ్ వచ్చింది,
ఓకే, బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది.
ఇదేం పళ్ళు
అండ్ ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది?
Six hundred.
Five ninety nine rupees ఉంది. కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, ఒకసారి చూసేయండి. మంచి నావీ బ్లూ ఉంది, బ్లాక్ ఉంది, వైలెట్ కూడా ఉంది. చూస్తున్నారు కదా, అన్ని కూడా మంచి డార్క్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.